పవన్ కళ్యాణ్ కూడా పొలిటికల్ డాన్స్ వేస్తాడు కాసేపు పవన్ కళ్యాణ్ తో చంద్రబాబుతో డ్యాన్స్ వేస్తాడు కాసేపు మోడీతో డాన్స్ వేస్తాడు కాసేపు సింగిల్ గా డాన్స్ వేస్తాడు ఇటు అటు డ్యాన్స్ వేస్తాడు ఇళ్ళందరి మధ్యన డ్యాన్స్ వేస్తాడు ఈ రకంగా మీరు డ్యాన్స్ వేసేవాళ్ళు నేను భోగికి మాత్రమే డాన్స్ వేసేవాడిని దాన్ని చూసి డ్యాన్స్ వేస్తాడు మీ మంత్రి డ్యాన్స్ వేస్తాడు అక్కడ మంత్రి అంటే ఏమిటో తెలుసా అంటున్నాడు ఏమో మంత్రి అంటే మాది చెప్పు మీ అబ్బాయికి బాగా తెలిసామో నీకు మీ అబ్బాయికి నీకు ముఖ్యమంత్రి ఎలా వచ్చిందో మాకు తెలియదు నీ మా దగ్గరికి సంగతి ఎన్ని చెప్పుకోవాలా అన్ని రాష్ట్ర ప్రజలకు తెలుసు అందుకనే నువ్వు ఈ దెబ్బతో తెలుగుదేశం దివాలా తీయబోతుంది మళ్ళా తెలుగుదేశం చరిత్రలో కనపడదు బీజేపీలోకి సర్దుకుంటుంది ఇదందరికీ తెలిసినటువంటి విషయమే ఈ రాష్ట్ర ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళితే జైలు కన్నా వెళ్తారు లేకపోతే మోడీ గారి పార్టీలో విలీనమైన చేస్తాడు ఇవాళ నేను చెప్పాను ప్లీజ్ అండర్లైన్ దిస్ పాయింట్ ఇది ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను శ్రీకృష్ణదేవరాయలు గారు మూడు రాజధానులకు వ్యతిరేకించడం వల్ల నేను తెలుగుదేశంలో చేరాను అని చెప్పారని మీరు అంటున్నారు నేను వినలేదు నిజమై ఉంటుంది ఎందుకు స్వామి అంత అబద్ధాలు నీకు టికెట్ ఇవ్వలేదనే కదా అక్కడ చేరింది ఎవడేది ఇది బీసీలకు ఇవ్వాలి లావు శ్రీకృష్ణదేవరాయ గారు మీరు వెళ్ళి గుంటూరులో పోటీ చేయండి అని చెప్పారు ఇంతే కారణం మూడు రాజధానుల గురించి చెప్పిన మాట్లాడేవా నువ్వు వైసీపీలో ఉన్నప్పుడు అయితే ఏ మాటకు ఆ మాట చెప్పాలి కన్నా లక్ష్మీనారాయణ గారు చంద్రబాబు గారిని తిట్టాడు కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం ఎప్పుడు చంద్రబాబు తిట్ల అంటే ప్రీప్లాండ్ గానే ఉన్నాడనమాట తిడితే మళ్ళీ అక్కడికి వెళ్ళలేము అని ఈ కన్నా లక్ష్మీ అనే తిట్టు రావు శ్రీకృష్ణదేవరాయలు వేరే కదా ఆయన మీకు తెలుసు కదా ఆయన పరిస్థితి ఏంటో అందువల్ల ఆయన ఎప్పుడు చంద్రబాబుని తిట్టిన కూడా తిట్ల ఎందుకంటే మళ్ళీ చంద్రబాబు కొంచెం జారదాం అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండగా ఉన్నాను అందుకని తిట్టలేదు అయ్యా నేను మనవి చేస్తున్నా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అబద్దాలు ఆడుతున్నాడు ఆయన మూడు రాజధానుల గురించి కాదు ఆయన గుంటూరు వెళ్ళి పోటీ చేయమన్నందుకే ఆయన సైకిల్ ఎక్కి ఇవాళ ఒక బీసీ మీద పోటీ చేస్తున్నాడు బీసీకి సీట్ ఇస్తానంటే పార్టీ మారినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి బీసీల ఓటు అడిగే హక్కు లేదు ఏ ఒక్క బీసీ కూడా ఓటు వెయ్యడు తుక్కు తుక్కుగా అత్యధికమైనటువంటి మెజార్టీతో అనిల్ యాదవ్ గెలవబోతున్నాడు తుక్కు తుక్కుగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఓడిపోబోతున్నారు రాసుకోమని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇంకా ఓకే థ్యాంక్ యూ